సో మీకోసం మంచి మంచి ఆఫర్స్, మంచి మంచి బండ్లు, షాప్స్ అయితే తీస్తూనే ఉంటాను. స్టాక్స్ ఎప్పటికప్పుడు మీకు ప్రతిరోజు ఒకటి ఆర్ రెండు వీడియోస్ ఖచ్చితంగా వస్తాయన్నమాట. సో మీకు ఒక వీడియో అయితే ఖచ్చితంగా రోజు ఒక వీడియో వస్తుంది. మీకోసం ఇదంతా చేస్తా ఉన్నా, తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి. మన ఛానల్ తరపు నుంచి వస్తే తప్పకుండా 5 నుంచి 10,000 వరకు అయితే డిస్కౌంట్ ఉంటుంది. 15,000 20,000 అయితే మినిమం డౌన్ పేమెంట్ కట్టుకోవాల్సి వస్తుంది. లక్ష పైన ఉంటే మాత్రం 25, 30,000, 40,000 అట్లా డౌన్ పేమెంట్ కట్టుకోవాల్సి వస్తుంది. అన్ని బండ్లకు ఫైనాన్స్ అయిపోతుంది.
సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. 2000, 3000, 5000, 10,000 ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే మీకు కొత్త షాప్ అయితే తీసుకొని వచ్చాను. సో ఆల్రెడీ మీకు ఈ షాప్ పరిచయం చేశాను కదా. సో బిఫోర్ డే ఒక వీడియో అయితే వచ్చింది, చూసుకోండి. అందులో మీకు పెద్ద పెద్ద బండ్లు అయితే అన్నీ చూపించాను. అండ్ ఇప్పుడు కూడా ఇందులో కూడా మీకు చాలా బండ్లు ఉన్నాయి. And mileage bikes, scooters, KTM బండ్లు కూడా చూపిస్తాను నేను. సో తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ తరపు నుంచి వస్తే తప్పకుండా 5 నుంచి 10,000 వరకు అయితే డిస్కౌంట్ ఉంటుంది. మీకు ఈవెన్ ఇన్ కేస్ కుదిరితే మీకు 15,000 వరకు కూడా డిస్కౌంట్ అయితే ఇస్తారు. సో ఈ షాప్ పేరు వచ్చేసి Budget Bikes అన్నమాట. బడ్జెట్ బైక్స్లో చాలా బండ్లు అయితే అందుబాటులో అయితే ఉన్నాయి. అన్నీ కూడా చూసేద్దాం. అండ్ తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. RAVIPRAKASH LIFESTYLE అని ఇన్స్టాగ్రామ్లో పేజీ కూడా ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి, ఓకేనా. సో మీకోసం మంచి మంచి ఆఫర్స్, మంచి మంచి బండ్లు, షాప్స్ అయితే తీస్తూనే ఉంటాను. స్టాక్స్ ఎప్పటికప్పుడు మీకు ప్రతిరోజు ఒకటి ఆర్ రెండు వీడియోస్ ఖచ్చితంగా వస్తాయన్నమాట. సో మీకు ఒక వీడియో అయితే ఖచ్చితంగా రోజు ఒక వీడియో వస్తుంది. మీకోసం ఇదంతా చేస్తా ఉన్నా, తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి, ఓకేనా. సో మీకోసం మాట్లాడి చాలా చాలా వరకు మీకు మంచి ఆఫర్స్ అయితే తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. మన ఛానల్ తరపు నుంచి వస్తే మాత్రమే మీకు 5, 10, 15,000 వరకు కూడా డిస్కౌంట్ అయితే ఉంటుంది. అండ్ ఈ ప్రైజ్లు అన్ని ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. అండ్ మీకు ఏంటంటే బండ్లు వారంటీ కూడా ఉంటుంది. బోర్ పిస్టన్ మీద 6 months warranty కూడా ఉంటుంది. బండ్లు చాలా బాగుంటాయి. అన్ని బండ్లు చూసేద్దాం. సో రండి, ఇక్కడ ఫైనాన్స్ అయిపోతుంది మీకు. 10,000 15,000 అంటే 15,000 20,000 అయితే మినిమం డౌన్ పేమెంట్ కట్టుకోవాల్సి వస్తుంది. లక్ష పైన ఉంటే మాత్రం 25, 30,000 40,000 అట్లా డౌన్ పేమెంట్ కట్టుకోవాల్సి వస్తుంది. అన్ని బండ్లకు ఫైనాన్స్ అయిపోతుంది. ఓకేనా? సో ఇది వచ్చేసి pillar number A892 దగ్గర అయితే ఉంటుంది. సో ఓకేనా, Budget bikes. ఓకే, సో ఇక్కడ చూస్తే మీకు ns200 అయితే, సారీ duke 200 అయితే ఉంది. duke 200 ఇది మీకు 23 మోడల్, 1,89,000 చెప్తున్నారు. ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. అండ్ ఇది వచ్చేసి 9,000 మాత్రమే తిరిగింది, ఖాళీ 9,000 కిలోమీటర్స్ తిరిగింది. బండి అయితే బాగుంది, టైర్లు బాగున్నాయి, చూసుకోండి. సో ఇక్కడ చూస్తే duke 200 ఇంకోటి ఉంది. ఇది కూడా మీకు బండి చాలా బాగుంది, చూసుకోవచ్చు, సూపర్గా ఉందన్నమాట. సో బాగుంది బండి. అండ్ ఇది వచ్చేసి మీకు 1,89,000, 1,89,000కి 23 మోడల్, 2023 మోడల్. బండి బాగుంది, సూపర్ ఉంది, 23 మోడలు. అండ్ ఇది వచ్చేసి 9,000 తిరిగింది. ఇది కూడా 1,89,000, 1,89,000కి బండి చాలా బాగుంది. FZ ఉంది ఇక్కడ, FZ ఇది కూడా FZ బాగుంది. ఈ బండి కూడా బ్లాక్ కలర్లో ఉంది. ఓకే, బ్లాక్ కలర్లో ఉంది. 22 మోడలు, 95,000, 95,000కి. అండ్ హోజా అవుతుంది, కొంచెం ఆగండి. బండ్లు బాగున్నాయి. ఓకే, బండ్లు బాగున్నాయి, నీట్గా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి, చూసుకోండి. అండ్ మీకు లోపల వస్తే ఈ స్టాక్ అంతా లాస్ట్ వీడియోలో చూపించాను, చూడండి. ఓకే, ఎక్కడ చూస్తే మీకు స్కూటీస్ ఉన్నాయి కొన్ని, తర్వాత మైలేజ్ బైక్స్ ఉన్నాయి, అన్నీ చూసేద్దాం. ఇది వచ్చేసి 23 మోడలు, 5,000 తిరిగింది, 85,000కి యాక్టివా. సో 85,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. బండి అయితే ఈ విధంగా అయితే ఉంది. హోండా యాక్టివా బ్లాక్ కలర్లో 85,000కి 23 మోడలు, 5,000 తిరిగింది. ఇంకోటి ఎంటార్క్ ఉంది మీకు. ఎంటార్కు ఇది వచ్చేసి మీకు 2024 మోడలు, 8,500 తిరిగింది. 24 మోడలు, 95,000, 95,000కి ఎంటార్క్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. సో బాగుంది బండి, ఇది కూడా నీట్గా ఉంది. అండ్ మనం చూసుకున్నట్లయితే ఇంకోటి ఇక్కడ బ్లూ కలర్లో ఉంది, ఇది కూడా యాక్టివానే, చూసుకోవచ్చు. ఇది కూడా బండి నీట్గా ఉంది, బాగుంది, కండిషన్ అంతా, లుక్ కూడా బాగుంది, బండి అంతా నీట్గా ఉంది. 11,000 తిరిగింది ఇది బండి, 11,000 కిలోమీటర్స్ అయితే తిరిగింది. బండ్లు బాగున్నాయి. 23 మోడల్ ఇది, 23 మోడలు, 80,000 చెప్తున్నారు, 80,000.
2023 మోడలు 80,000కి యాక్టివా అందుబాటులో ఉంది. ప్రైజులు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. అన్ని బండ్లు కూడా బాగుంటాయి. అండ్ మీకు ఇంజన్ బోర్ పిస్టన్ వారంటీ అయితే ఉంటుంది. సో షాప్ ఓనర్ నా ఫ్రెండే, మీరు ఏం డౌట్ పడకుండా మీరు బండ్లు అయితే కొనుక్కోవచ్చు. సో బండ్లు అయితే నమ్మకంగా మంచిగా ఉంటాయి. ఇది వచ్చేసి 79,000కు ఉంది. 23 మోడలు, 10,000 తిరిగింది, 79,000, 79,000కి డియో అయితే అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూస్తే Jupiter 125 cc 2023 model, 2023 model Jupiter అందుబాటులో ఉంది. 15,000 తిరిగింది ఇది. ఇది వచ్చేసి మీకు 85,000, 85,000కి వెహికల్ అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. ఫైనాన్స్ అయిపోతుంది. ఇవన్నీ ఒక 15,000 కడితే ఫైనాన్స్ అయిపోతాయి అన్నమాట. లేదంటే 15-20 వేలు కట్టుకుంటే ఫైనాన్స్ అయిపోతాయి. ఓకే, సో ఇక్కడ చూస్తే మీకు ఇంకోటి ఉంది, ఇది కూడా 125 cc Jupiter అనమాట. 2023 మోడల్, 23 మోడలు. అండ్ ఇది తిరిగింది వచ్చేసి మీకు 11,000 తిరిగింది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 85,000, 85,000కి బండి అయితే నీట్గా ఉంది, బాగుంది, ఫైనాన్స్ అయిపోతుంది. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, తీసుకోండి. ఓకేనా. ఇక్కడ చూస్తే మీకు 79,000కి షైన్ ఉంది, సిబి షైన్ అనమాట. ఇది షైను 79,000కి వెహికల్ అందుబాటులో ఉంది. ఇది తిరిగింది 7,400 తిరిగింది. టైర్లు కూడా బాగానే ఉన్నాయి, బాడీ కండిషన్ నీట్గా ఉంది. సో ఫ్రంట్ వచ్చేసి మీకు డ్రమ్ బ్రేక్ అయితే వస్తుంది, బ్యాక్ సైడ్ కూడా డ్రమ్ బ్రేక్ ఉంటుంది. 79,000కి అందుబాటులో ఉంది. 22 మోడల్, 2022 మోడల్ అందుబాటులో ఉంది. ఇక్కడ మీకు ప్యాషన్ ప్రో అయితే ఉంది, ప్యాషన్ ప్లస్ అనమాట. ప్యాషన్ ప్లస్ ఇది వచ్చేసి మీకు బ్లాక్ అండ్ బ్లూ కలర్లో 23 మోడల్, 2023 మోడలు, 22,000 తిరిగింది. అండ్ ఇక్కడ చూస్తే 79,000, 79,000 రూపీస్కి అయితే ఇది అందుబాటులో ఉంది. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మీకు బండి అయితే బాగుంది, ఇంజన్ కూడా చాలా నీట్గా ఉంది, చూసుకోవచ్చు. బండి అయితే బాగుంది. అండ్ మీకోసం ఏంటంటే మీరు అన్న మీటర్ రీడింగ్ అది చెప్పలేదని చెప్పేసి అడుగుతూ ఉన్నారు కాబట్టి మీకు మీటర్ రీడింగ్ కూడా చెప్తా ఉన్నాను నేను, ప్రతిదీ మెన్షన్ చేస్తూ ఉన్నా. తప్పకుండా వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. మీకోసము నేను నాకు రిస్క్ అనుకోకుండా లెంగ్తీ వీడియోలు చేస్తూ ఉన్నా. నేను కూడా ఒక బండి, రెండు బండ్లు, మూడు బండ్లు, బండి పేరు, ఆ మోడలు, రేటు, ఆ ఇదిగో pillar number, address, phone number, వచ్చేయండి వచ్చేయండి అని చెప్పేసి నేను కూడా చెప్పొచ్చు. అట్లా కాదు. సో అర్థం కాకుండా, నాకు అర్థం కాకుండా, మీకు అర్థం కాకుండా చెప్పను నేను. అర్థమయ్యే విధంగా నీట్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అది అర్థం చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు కొంతమంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకోసము ఇంతగా ప్రయాసపడతా ఉన్నా తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి, ఓకేనా. సో మీకోసం మాట్లాడి చాలా మంచి డిస్కౌంట్స్ అయితే తెస్తున్నాను. ఇంజన్ వారంటీ, రిజిస్ట్రేషన్స్ టైంకి అయిపోతున్నాయా లేదా, కొత్త కొత్త షాప్స్ ఇవన్నీ కూడా. సో రెగ్యులర్గా నాకు ఆల్రెడీ ఈ షాపు రాకముందుకే ప్లాన్ ఉన్నప్పటి నుంచే నేను సజెస్ట్ చేశాను అనమాట. సో ఈరోజు మీ కళ్ళ ముందుకైతే షాప్ వచ్చింది. సో ఆ విధంగా ఉంటుంది ప్రతిదీ. నేను క్లియర్ ఓపెన్గా చెప్పను ఎప్పుడు కూడా. సో కాకపోతే మీరు అర్థం చేసుకోవాలన్నమాట. ఓకే, సో ఇక్కడ 79,000కి ప్యాషన్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. 23 మోడల్ ప్యాషన్ ప్లస్ బాగుంటుంది బండి. అండ్ ఇక్కడ చూస్తే మీకు స్ప్లెండర్ ప్లస్ కూడా మీకు 23 మోడల్ అందుబాటులో ఉంది. ఇది 22,000 తిరిగింది కానీ బండి బాడీ అంతా నీట్గా ఉంది, ఇంజిన్ కండిషన్ కూడా సూపర్గా అనిపిస్తుంది, బాగుంది బండి. ఓకేనా? సో 23 మోడల్ 22,000 తిరిగింది. ఇది 79,000కి 79,000 రూపీస్కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. చాలా నీట్గా ఉంది, చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ హెచ్ఎఫ్ డీలక్స్ కూడా మీకు బ్రాండ్ న్యూ ఉందన్నమాట. ఇది కూడా 24 మోడల్ 2024 మోడల్ అందుబాటులో ఉంది. 84,000కి 84,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. 25,000 తిరిగింది. ఓకేనా? 24 మోడల్ హెచ్ఎఫ్ డీలక్స్ బాగుంది. అండ్ ఇక్కడ హెచ్ఎఫ్ డీలక్స్ ఇంకోటి ఉంది, ఇది కూడా 23 మోడల్ 2023 మోడలు వెహికల్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. సో ఇది మీకు 75,000కి అందుబాటులో ఉంది, 75,000కి అందుబాటులో ఉంది, 22,000 తిరిగింది. అండ్ ఇక్కడ చూస్తే మీకు ఇది వచ్చేసి ప్లాటినా అనమాట, 100 cc. So ప్లాటినాలో మీకు 2022 మోడల్ వెహికల్ అందుబాటులో ఉంది, 100 cc అనమాట ఇది. సో దీని ప్రైస్ వచ్చేసి 66,000, 66,000 రూపీస్కి వెహికల్ అందుబాటులో ఉంది. 7,143 కిలోమీటర్లు అయితే తిరిగింది. బండ్లు నీట్గా ఉన్నాయి, బాగున్నాయి, కొత్త బండ్లు. ఓకేనా? CT 110X 23 model 8,000 తిరిగింది. ఇది 75,000, 7,500 రాసినారు పిల్లలు తెలక. 75,000, 75,000 కామా ఏడవెట్లలో అర్థం కాలేదు ఎవరు రాసినారు మరి. సో 75,000 110X CT 110X బండి, కొత్త బండి, ఇది కూడా బాగుంది. అండ్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, మంచి బిల్డ్ క్వాలిటీతో ఉంటుంది. 8,400 అయితే తిరిగింది బండి, చాలా బాగుంది, చూసుకోండి. ఇక్కడ మీకు స్టార్ సిటీ ప్లస్ అయితే అందుబాటులో ఉంది, స్టార్ సిటీ ప్లస్ అనమాట. ఇది కూడా బండి నీట్గా ఉంది, చాలా బాగుంది చూడండి. ఇది 2023 మోడల్, 23 మోడలు, బండి ప్రైస్ వచ్చేసి 79,000, 16,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. 79,000 రూపీస్కి వెహికల్ అందుబాటులో ఉంది. అండ్ బండి చాలా నీట్గా ఉంది. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మీకోసం ఈ ప్రయాసపడి అన్ని వీడియోలు చెప్తా ఉన్నా. అండ్ బండ్లు చాలా బాగున్నాయి, అన్ని బండ్ల మీద ఫైనాన్స్ అయిపోతుంది. మీకు మినిమం 15,000 20,000 డౌన్ పేమెంట్ కట్టుకొని కూడా ఈ బండ్లలో ఫైనాన్స్ తీసుకోవచ్చు. సో అన్నింటికి కూడా మీకు ఏంటంటే ఫైనాన్స్ అయిపోతుంది, 100కి 100% మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది, చూసుకోవచ్చు. మీ సిబిల్ స్కోర్ బాగుండే విధంగా చూసుకోండి. సో లక్ష లోపు ఉన్న బండ్లకు 15-20 వేలు అయితే కట్టుకోవచ్చు. లక్ష పైన ఉంటే మీకు సో 30, 25, 30, 35, 40, 50 అట్లా కట్టుకోవచ్చు అనమాట. ఓకేనా? మీ సిబిల్ స్కోర్ డిపెండ్స్, బండి ప్రైస్ డిపెండ్స్. లక్ష లోపు ఉందా లక్ష పైన ఉందా చూసుకోండి. అండ్ ఇవన్నీ కూడా అన్ని బండ్లు కూడా ఫైనాన్స్ అయిపోతాయి. ఓకేనా? సో మీకు నమ్మకంగా తీసుకోవచ్చు. షాప్కి అయితే ఒకసారి విజిట్ చేయండి, టెస్ట్ డ్రైవ్ చేసుకుని బండి నచ్చుతుందని కొనుక్కోండి. ప్రతి బండి మీద కూడా ఫైనాన్స్ అయితే అయిపోతుంది. అన్ని బండ్లు చాలా బాగున్నాయి, నమ్మకంగా మీరు కొనుక్కోవచ్చు. ఓకేనా? రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్పండి, లేదంటే రవిప్రకాష్ అన్న వీడియో చూసి కాల్ చేస్తున్నా అని చెప్పండి, మీకు మంచి డిస్కౌంట్ అయితే వస్తుందన్నమాట. 5 నుంచి 5,000 వరకు, 10,000 వరకు మీకు మంచిగా ఉంటే ఇంకా 15,000 వరకు కూడా మన ఛానల్ తరపు నుంచి డిస్కౌంట్ అయితే దొరుకుతుందన్నమాట. బండ్లన్నీ బాగుంటాయి, అన్ని బండ్లు కూడా నీట్గా ఉన్నాయి, చూసుకోండి, ఒకసారి చెక్ చేసుకోండి, తీసుకోండి. ఓకేనా? మీకు చాలామంది హిందీలో అది చెప్పు అని చెప్పేసి అంటూ ఉంటారు. నాకు ఎగ్జాక్ట్గా నెంబర్స్ అవి హిందీలో ఎక్స్ప్లెయిన్ చేయడం రాదు కాబట్టి మీకు కొంచెం నేను ఏంటంటే ఇంగ్లీష్లో కూడా చెప్తాను, ఓన్లీ తెలుగు కాదు ఇంగ్లీష్లో కూడా చెప్తాను. जो लोग देख रहे हैं ना हिंदी वाला, सो आप लोगों के लिए मैं इंग्लिश में भी प्राइजेस बताती हूँ, आप लोग थोड़ा समझ के मेरे को सपोर्ट करिए, ठीक है। Thank you guys. So ఇది వాళ్ళ వీడియో, మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. కింద స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అడ్రస్ అన్నీ ఇస్తున్నాను, అది ఒకసారి చూసుకోండి. మీకు ఒకవేళ వీలైతే నేను ఇప్పుడు కూడా మళ్ళీ ఒకసారి చెప్తాను. సో అదే తమ్ముడా, సో స్క్రీన్ పైన అయితే మీకు ఫోన్ నెంబర్ అడ్రస్ అన్నీ ఇస్తాను, సో చూసుకొని గుర్తుపెట్టుకోండి. అదైతే ఆ నెంబర్కి అయితే వాట్సాప్లో కానీ కాల్ కానీ చేసి మీరు మాట్లాడచ్చు. షాప్కి ఒకసారి విజిట్ చేయండి, చూసుకోండి, చెక్ చేసుకొని తీసుకోండి. ఓకేనా? సో ఇది గాయస్ వాళ్ళ వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. రైట్ చేసి soon. Bye bye. Thank you guys.
గుప్పు మంది గుండెలోనా.